సంగారెడ్డి జిల్లా సంగారెడ్డిలో బీసీ ఎస్సీ రిజర్వేషన్ బిల్లును ఆమోదించడంతో కాంగ్రెస్ నాయకుల ఆధ్వర్యంలో సంబరాలు నిర్వహించారు. సంగారెడ్డి జిల్లా ఎస్సీ వర్గీకరణ బీసీ రిజర్వేషన్ బిల్లును అసెంబ్లీలో ఆమోదించడంతో సంగారెడ్డిలోని కొత్త బస్టాండ్ ముందు టీజీఐఐసీ చైర్మన్ నిర్మలారెడ్డి ఆధ్వర్యంలో బుధవారం సంబరాలు చేపట్టారు. టపాకాయలు కాల్చి సంబరాలు చేశారు. ఈ కార్యక్రమంలో డీడీసీ చైర్మన్ రామరెడ్డి, గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్తో పాటుగా అనంత కిషన్, కూనా సంతోష్, కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
నువ్వు వెనకకు పో, నువ్వు ముంగట వస్తే రావు మేడం. రైట్ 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 అన్న, నువ్వు కదిలియకు, నా కెమెరా కదిలియకు, నువ్వు తీసుకురా.
ఓ మేడం మీరే
నువ్వు అటు పో అమ్మా, నువ్వు అటు పోతు.
అన్నా, నువ్వు ముంగడే జరిగే. అరే అన్న, ముంగట రాకండి అన్న.
అమ్మ పాప ఇటు సైడ్.
తెలంగాణ రాష్ట్రంలో మరి నిన్న అసెంబ్లీలో మనం అందరం చూసినాం, ఎస్సీ వర్గీకరణ అలాగే బీసీ కుల గణన చేయడం జరిగింది. మరి ఇది మన నాయకుడు రాహుల్ గాంధీ గారు ఎలక్షన్ల ప్రచారంలోనే చెప్పడం జరిగింది, కులగణన చేస్తాం, ఎస్సీ వర్గీకరణ అది చెప్పడం కాదు, ఈరోజు నిరూపించడం మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మరి నిన్న నిరూపించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మరి విచ్చేసిన సంగారెడ్డి జిల్లా నాయకులందరికీ, ప్రజాప్రతినిధులకి, మరి ఇక్కడ ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా నమస్కరిస్తూ, మరి నిన్న జరిగిన వర్గీకరణను మరి నా పక్షాన, సంగారెడ్డి జిల్లా పక్షాన, రాష్ట్ర పక్షాన కూడా ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఇలాంటి ప్రక్రియ జరగలేదు. అంటే ఇది చరిత్రలో నిలిచిపోవాల్సిన విషయం. ఎస్సీ వర్గీకరణ అనేది, బీసీ కులగణన అనేది చాలా పెద్ద విషయము. దీన్ని ఎవ్వరు కూడా వక్రీకరించడానికి లేదు. ఎందుకంటే ఎస్సీలు మరి ఎన్నో ఉద్యమాలు చేసిండ్రు, ఇప్పటి కూడా పోరాటం చేస్తూనే ఉన్నారు. అయినా మరి ఈరోజు తెలంగాణలో ఏ రాష్ట్రంలో జరగలేదు. మన భారతదేశంలో మొట్టమొదటిసారిగా తెలంగాణలో ఈ ప్రక్రియ చేయడం చాలా ఆనందకర విషయం. కాబట్టి ప్రజలందరికీ సౌలత్ కల్పించే విధంగా చేసిన చరిత్ర కాంగ్రెస్ పార్టీ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని చిరస్థాయిగా ఉండే విధంగా మనం గుర్తించుకోవాలి. మరి దీనివల్ల వచ్చే స్థానిక ఎలక్షన్లు కూడా అందరికి కూడా మరి మంచి స్థానాలు కల్పించే అవకాశం దక్కింది. అందరు కూడా సంతోషంగా ఉండాలని తెలియజేసుకుంటూ, మరి ఇలాంటి ప్రక్రియను కూడా వక్రీకరించే వాళ్ళని తిరిగి కొట్టాలని కూడా ప్రజలను నేను కోరుకుంటున్నా. చేసే వాళ్ళకే నిందలేస్తున్నారు. వాళ్ళు 10 ఏళ్ళు చేసినా వీళ్ళు 10 ఏళ్ళు చేసినా ఏది చేయలేదు తెలంగాణకి. మరి మన ప్రభుత్వం రాగానే మరి ఇంత పెద్ద కార్యక్రమాన్ని సుభిక్షంగా మరి అందజేసినందుకు మరొక్కసారి ముఖ్యమంత్రి గారికి, మంత్రివర్యులకు, మరి దీనికి ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ, భట్టి గారు కానీ, మరి ప్రభాకర్, పొన్నం ప్రభాకర్ అందరికి కూడా, సీతక్కకి అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.